దేవుడు అంటున్నాడు, లేవీయులారు, వాడు నా కుమారుడు లేవి. రెండవది షిమ్యోను. షిమ్యోన్ అంటే ఆలకించువాడని అర్థం. లేవి అంటే హత్తుకొనువాడని అర్థం. దేవుని పిల్లలైన మనం దేవుని ఆలకించాలి. దేవుడు మనతో ఏం మాట్లాడతాడో ఆలకించాలి. అందుకే ఇక్కడికి వచ్చాం. ఆయన మాటలు ఆలకించి ఎప్పుడు ఆయన హత్తుకొని జీవించాలి. అది ఆయనకి ఇష్టం. అలాంటిది ఈ షిమ్యోను లేవి ఏం చేశారంటే, తన చెల్లెలైన దీనా విషయంలో వాళ్ళు చేసిన చెడ్డ పని, షెకెము అనే ఒక ప్రాంతం, యాకోబు తన కుటుంబంతో బయలుదేరి తిరిగి తన ఇంటికి వస్తూ ఉన్నాడు మామ ఇంటి నుండి. అక్కడ ఆగాడు. అంత దూరాన షెకెం అనే పట్టణం ఉంది. దీనా ఒకటే కుమార్తె. ఆమె ఎవరికైనా చెప్పిందో లేదో తెలియదు. ఆ పట్టణంలోకి వెళితే ఆ పట్టణపు అధికారి కుమారుడు ఆమెతో తప్పు చేసేశాడు. తప్పు జరిగింది. ఆడబిడ్డలు ఎప్పుడు కూడా ఒంటరిగా వెళ్ళకూడదు. అమ్మని తోడు తీసుకొని వెళ్ళాలి, లేకపోతే చెల్లిని తోడు తీసుకొని వెళ్ళాలి, లేకపోతే అక్కను తోడు తీసుకొని వెళ్ళాలి, లేకపోతే స్నేహితురాలనైనా, మంచి స్నేహితురాలనైనా తోడు తీసుకొని వెళ్ళాలి. ఆడబిడ్డలకు తోడు ఉండాలి. Thank God, మగపిల్లలకి ఏమి అవసరం లేదు, మేము ఒంటరిగా వెళ్ళొచ్చు, మాకు లైసెన్స్ ఉందని అనుకోవద్దండి పాపాత్ములారా. మీరు కూడా తోడుగా వెళ్ళాలి. చాలా పర్యాయాలు నేను చెప్తా ఉంటాను, మీ సహవాసం ఎప్పుడు కూడా మీకంటే ఎక్కువ భక్తి ఉన్న వాళ్ళతోనే ఉండాలి. మీకంటే తక్కువ భక్తి ఉండే వాళ్ళతో మీ సహవాసం ఉండకూడదు. మనకంటే తక్కువ భక్తి ఉండే వాళ్ళతో సహవాసం చేస్తే వాళ్ళు మనల్ని లాగేస్తారు. ఎట్లా లాగేస్తారంటే, ఓసారి ఫారిన్కి పీతల్ని పంపుతూ ఉన్నారు వ్యాపారస్తులు. పంపేటప్పుడు మన పక్క దేశం పాకిస్తాన్, చైనా వాళ్ళంతా కూడా షిప్లో ఈ పీతలన్నింటినీ, బాక్సులన్నీ కూడా సీల్ చేసి పంపుతూ ఉన్నారు. మన ఇండియా వాళ్ళు కూడా కొన్ని బాక్సులు వేశారు, అమెరికాకు పంపుతూ ఉన్నారు పీతలు. పంపుతూ ఉంటే వీళ్ళు మన ఇండియా వాళ్ళు పీతల బాక్స్కి మూతలు వేయలేదు. చెప్పండి, పీతల బాక్సులకి మూతలు వేయలేదు. చైనా వాళ్ళు అడిగినారు, ఏమండి మా దానికి మేము సీలు వేసి ఎన్ని పీతలు ఉన్నాయో లెక్క రాశాం. పాకిస్తాన్ వాళ్ళు అడిగినారు, ఏమంటారు తెలుసా, మీ బాక్స్కి మూతలు లేవు, మా బాక్సులకి మూతలు వేసి ఎన్ని పీతలు ఉన్నాయో రాశామని. ఇండియా వాడు పకపక నవ్వి, మా పీతలకు మూతలు అవసరం లేదు, మా పీతలకి చెప్పాలి మీరు, మా పీతలకి కవితమ్మ, మా పీతలకి మూతలు అవసరం లేదు. వై ఎందుకు అన్నాడు. Sir just you come and see, మీరు వచ్చి చూడండి మా పీతల గురించి. ఓ పీత చిన్నగా ఇట్లా ఎక్కుతా ఉంది. ఎక్కుతా ఉండే పీతని కిందది పట్టుకునింది, ఆ రెండు పట్టుకున్నాయి, ఇంకోటి పట్టుకునింది. ఒక పీత ఈ మూడింటిని భరిస్తుందా? అయినా భరించి ఒక్కాలు ఒక్కాలు పెడితే నాలుగోది పట్టుకునింది. తప్పని కింద నాలుగు పడినాయి. వాడు అన్నాడు, సార్ మా పీతలు ఎవరిని పైకి పోనేవు సార్, మా పీతలు ఎవరిని పైకి పోనేవు సార్. మా భారతదేశం ఎటువంటిదంటే ఒక్కరిని పైకి పోనేరు, కిందికి లాగటమే. ఉద్యోగ స్థలంలో కిందికి లాగటమే, దయచేసి వినాలి. వ్యాపార స్థలంలో కిందికి లాగటమే. ఎవడో ఒకడు చిన్న వ్యాపారం పెడితే వాని పక్కనే ఇంకొకటి పెడతాడు, పెట్టి ఈయన కొంప కొల్లేరు చేస్తాడు. ఉద్యోగం చేసే స్థలంలో కూడా అంతే. వ్యవసాయం, ఒరే టమాటాలు వాడు వేసుకున్నాడు, మనం వంకాయలు వేద్దామనరే, మొత్తం టమాటాలే అంతే. వాని వ్యవసాయం సర్వనాశనం అయిపోవాలి. వీడు వేరుశనగేస్తే వాడు ఇంకోటి వేసుకోవచ్చు కదా, కందులో మినుములో, వాడు వేరుశనగే. మన దేశం ఎట్లాంటిదంటే మొత్తం సర్వనాశనం చేసే స్వభావం ప్రతి వానిలో కూడా ఉంది. దయచేసి వినాలి. అప్పుడు చెప్పినారంట, సార్ పీతలే ఎట్లుంటే మీరింకెట్లుంటారు మహానుభావా అన్నని. కాబట్టి పీతల స్వభావం మనకు ఉండకూడదు. దేవుని బిడ్డలు మన స్నేహం ఎప్పుడు కూడా మనకంటే, నేను ఊరికే పౌల్ని, శామ్ని, జాన్ని అట్లా మాట్లాడతాను, నా ఎదురుగా ఉన్నారు కాబట్టి. మీరు అయిపోతూనే ఎరా బండి దగ్గరికి పోయింటివా అని నన్ను అడగద్దండి. వాళ్ళు వచ్చి నన్ను నాయనా నాయనా అని పండ్లు కొరుకుతారు వాళ్ళు నన్ను. ఒరే నా ఎదురుగా మీరు ఉంటారు అందుకు చెప్తాను లేరా, బాధపడద్దంటే, లేదు నువ్వేదో నా మీద పగబెట్టి చెప్తా ఉన్నావు అంటారు. వాళ్ళు అట్లా కాదు, బిడ్డలు మంచివాళ్ళు. దయచేసి వినాలి. మన స్నేహం ఎప్పుడు కూడా మనకంటే భక్తి పరులైన వారితో ఉండాలి. అప్పుడు వాళ్ళు మనల్ని అడుగుతారు, వాక్యం చదివావా, ప్రార్థన చేసావా అని వాళ్ళు మనల్ని అడుగుతారు. అడిగితే వాని పోరు పడలేకైనా ప్రార్థన చేసుకుంటాం, వాని పోరు పడలేకైనా బైబిల్ చదువుకుంటాం. ఎరా ప్రార్థనకు లేటుకు వచ్చినావా అంటే, ఏమో వాడు అడుగుతాడు బాబు అని ప్రార్థనకు కూడా కరెక్ట్గా మనం వస్తాం. కాబట్టి మన సహవాసం ఎప్పుడు కూడా ఎవరితో ఉండాలి? మనకంటే ఎక్కువ భక్తి పరులుగా ఉండే వాళ్ళతో ఉంటే నిన్ను వాళ్ళు పైకి లాగుతారు, నిన్ను వాళ్ళు పైకి లాగుతారు. మనకంటే భక్తిహీనులుగా ఉండే వాళ్ళతో ఉంటే వాళ్ళు కిందికి పీతలు. వాళ్ళు ఎవరోళ్ళు? పీత. భక్తిహీనత కలిగిన ప్రతి వాళ్ళు ఎవరు?
పీతలు. దేవునికి స్తోత్రం. వాళ్ళతో చేరద్దండి అని చెప్తాడు. దీన ఆ రీతిగా అయిన కారణాన షిమ్యోను లేవి వాళ్ళిద్దరూ వెళ్ళి ఆ ఊర్లో ఉన్న వాళ్ళతో చెప్పారు. ఆ మనిషి పెద్ద మనుషులతో మాట్లాడారు. ఏమండి, మా చెల్లెలకు అన్యాయం జరిగింది. అవును బాబు, మా అబ్బాయే ఆ పొరపాటు చేశాడు, దాన్ని మేము దిద్దుకుంటాం, దయచేసి మీ అమ్మాయిని మాకు ఇవ్వండి అంటే వీళ్ళంటారు, భలేవాడు మీరు, మేము ఇజ్రాయేలీయులం, యెహోవా దేవుని ఆరాధించువారం, మాకు సున్నతి అనేది ప్రాముఖ్యమైంది. చూడు, మా మెడలో ఆ 10 ఆజ్ఞల పలక ఉంది, మేము మా నుదుట కట్టుకుంటాం, మా చేతికి కంకణంగా కట్టుకుంటాం, మా ఇంటి ద్వారబంధాలకు కూడా ఆ 10 ఆజ్ఞల పలకను రాసుకుంటాం. చాలా నిష్ఠ గరిష్టతతో జీవించే వారం. మేమేం చేయాలి అంటే మీరు కూడా సున్నతి చేసుకోవాలి అని అన్నారు. అవునా, అలాగైతే మా ఊరి వారందరితో మాట్లాడతాను, ప్రతి పురుషుడు సున్నతి చేసుకునేటట్టు. వాళ్ళందరూ సున్నతి చేసుకున్నారు. ఎందుకంటే యాకోబు వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు పెద్ద గుంపు, పెద్ద గుంపు పనివారు, భార్యలు, పిల్లలు, పెద్ద గుంపు. వీళ్ళతో మనము కలిసి ఉంటే మనము కూడా ఐశ్వర్యవంతులు అవుతామనేది గ్రామస్తుల ఉద్దేశం. అందరూ సున్నతి చేసుకొని బాధపడుతూ ఉంటే మూడవ రోజున షిమ్యోను లేవి కత్తులు తీసుకుని వెళ్ళి ఆ పట్టణంలో ఉన్న పురుషులందరినీ చంపేశారు. దయచేసి గమనించాలి, పురుషులందరినీ చంపేశారు. అందుకు యాకోబే అంటాడు, వారి కోపము మహావేంద్రమైనది, వారి కోపం వస్తే చంపేస్తారు, ఎద్దుల గుదికాలి నరములను కూడా తెగ నరికేస్తారు. అయ్యో సంగమా, వారితో చేరద్దు, నా ప్రాణమా వారితో చేరద్దని. దానర్థము ప్రియులరా, కపటముతో వారు అక్కడ వ్యవహరించారు. ఎప్పుడు మనము కపటులతో స్నేహం చేయకూడదు. వారు కోపముతో ఆ పని చేశారు. ఎప్పుడు కోపముండే వాళ్ళతో సహవాసము చేయకూడదు. వారి చెల్లికి నష్టం జరిగిందని పగతో ఆ పని చేశారు. ఎప్పుడు పగ ఉండే వాళ్ళతో మనం సహవాసము చేయకూడదు. ఎవరితో చేయాలి? ప్రేమ కలిగిన బిడ్డలతో సహవాసము చేయాలి. ప్రేమ కలిగిన బిడ్డలతో సహవాసము చేస్తే దేవుడు మనల్ని నెమ్మదిగా నడిపిస్తూ వెళ్తాడు, నడిపించుకుంటూ వెళ్తాడు. ఎక్కడికి నడిపిస్తాడు?
దేవుడు నడిపిస్తే మనల్ని ఆయన ఇంటికి నడిపిస్తాడు. ఆయన మన చేయి పట్టుకొని, కుమారుడా రా దగ్గరికి, మా ఇల్లు కాస్త దూరమే, రా రా అని తీసుకొని వెళ్తాడు. చూడండి, బైబిల్లో ఒక ఆయన దేవునితో నడిచాడు. ఆయన పేరేమి? హానోకు. ఎన్ని సంవత్సరాలు నడిచాడు? 300 సంవత్సరాలు నడిచాడు. 60వ సంవత్సరాన దేవుని నమ్ముకున్నాడు. 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. ఇప్పుడు ప్రభువా, నేను నా ఇంటికి వెళ్తాను, నా భార్య నా పిల్లలంతా ఉన్నారు కదా అంటే ప్రభు అన్నాడు, దగ్గరికి వచ్చేసావు బాబు, మా ఇంటికి దగ్గరికి వచ్చేసావు, మీ ఇంటికి నువ్వు వెళ్ళాల్సిన పనిలే, నా ఇంట్లోకి రమ్మని హానోకు దేవుడు హానోకుని తన ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాడు. ప్రేమ కలిగిన బిడ్డలతో, తగ్గింపు కలిగిన బిడ్డలతో, వినయము కలిగిన బిడ్డలతో, విధేయత కలిగిన బిడ్డలతో, దేవుని వాక్యానికి లోబడే బిడ్డలతో సహవాసము చేయాలి. అప్పుడు దేవుడు మనల్ని తన ఇంటికి నెమ్మదిగా నడిపిస్తాడు. కొంతమంది బిడ్డలు పాపం వారితో వీరితో సహవాసం చేసి దేవునితో నడవలేకపోతున్నారు. వారు కూడా దేవునితో నడవాలి. సంఘమంతా కూడా దేవునితో నడవాలి. హల్లెలూయా. దేవుడు మనతో సహవాసము చేయకూడదు అన్న విషయాన్ని చెప్పారు. ఎందుకంటే మనము విమోచించబడిన వారం. దేనితో? వాక్యము ద్వారా. వాక్యం మాట్లాడుతున్నది నేనైనా పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యాన్ని తీసుకొని వచ్చి ప్రతి హృదయాన్ని తట్టి ఎవరు పశ్చాత్తాపడతారో, వాక్యం విని ఎవరు పశ్చాత్తాపడతారో వారి హృదయంలో వాక్యాన్ని ఉంచుతాడు. ఉంచి ఆ లోపటున్న పాపాన్ని తీసివేస్తాడు. అప్పుడు వారు విమోచింపబడతారు. మీకు అర్థమైంది? విమోచింపబడిన తరువాత మన స్నేహము కోపపడే వాళ్ళతో, పగ ఉండే వాళ్ళతో, లేకపోతే ఆవేశాలు ఉండే వాళ్ళతో కాదు. మన సహవాసం ఎప్పుడు ప్రేమ కలిగి, తగ్గింపు కలిగి, వినయము కలిగి లోబడే వాళ్ళతో సహవాసము చేయాలి. అలాగే చేస్తే మనం ఎవరితో చేసినట్టో తెలుసా? దేవునితోనే సహవాసం చేసినట్టు. హల్లెలూయా.